ఈ సమయంలో ప్రార్థనతో ఈ యొక్క లైవ్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. ప్రార్థన. మా స్తుతులకు పాత్రుడా మా యేసుదేవ, స్తుతుల మీద ఆసీనుడవైన తండ్రి, నీ గొప్ప నామానికే వేలాది వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ సమయంలో తండ్రి, ఈ యొక్క లైవ్ కార్యక్రమం ద్వారా తండ్రి, ఎవరెవరితో మరి వారి యొక్క మాట్లాడుతూ వారి యొక్క ప్రార్థనా విజ్ఞాపనలు మీ సన్నిధిలో ప్రార్థించనై ఉన్నాను. ఆ యొక్క ప్రార్థనా విజ్ఞాపనలన్నీ ప్రభా మీ సన్నిధిలో చేర్చుకోనండి, జవాబును దయచేయండి ప్రభా. అలాగనే తండ్రి, మరి లైవ్లోకి వచ్చినటువంటి వారితో ప్రభా నేను మాట్లాడటానికి కావాల్సినటువంటి సమయోచిత జ్ఞానం దయచేయండి. నా నోటికి నీ మాటలు అందించండి ప్రభా. నా పక్షంగా మీరు ఉండండి, నాకు తోడుగా ఉండండి. నా నోటికి నీ మాటలు అందించండి ప్రభా. నీ సహాయం నాకు దయచేసి నడిపించండి ప్రభా. అలాగనే ప్రభా, ఇదిగోనైనా ప్రతి ఒక్క ప్రార్థన విజ్ఞాపన మీ సన్నిధిలో చేర్చుకొని జవాబును ప్రతివాని కుటుంబాలలో మీరు దయచేసి నడిపించమని మా ప్రభువైన యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఉత్సాహగానము చేసెదను, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా. అండి, అది తగ్గించండి, ఫ్యాన్ కొంచెం తగ్గించండి. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. ఉత్సాహగానము చేసెదము. లైవ్లోకి వచ్చినటువంటి మీకు ప్రభు అయిన యేసు నామములో వందనాలు చెల్లిస్తున్నానండి. అలాగే ఏదైనా ప్రార్థన అవసరత ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కలిసి ప్రార్థిద్దాము. ప్రార్థన సమయం ఇది.
లైవ్‌లోకి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన యేసు నామములో వందనాలు చెల్లిస్తున్నానండి. ప్రార్థనా అవసరతలు కామెంట్ చేయండి, కలిసి ప్రార్థిద్దాము. ప్రార్థనా అవసరతల కొరకు ఈ యొక్క లైవ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నాను. ప్రార్థిద్దాము. దేవుని యొక్క సన్నిధిలో మన యొక్క ప్రార్థనా విజ్ఞాపనలు ప్రభు సన్నిధికి చేర్చుదాము. ప్రార్థనా విజ్ఞాపనలు కామెంట్ చేయండి. అమూల్యములైన వాగ్దానములు అత్యధికముగానున్నవి. అమూల్యములైన వాగ్దానములు అత్యధికముగా ఉన్నవి. వాటిని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదము. వాటిని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదము. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఆమేన్. జెట్టి పక్కా లోకల్. లైవ్‌లోకి వచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నా తమ్ముడు నీకు. ఏదైనా ప్రార్థన అవసరత ఉంటే కామెంట్ చెయ్యి, ప్రార్థిస్తాను నీకోసం. ఆత్మీయ ఆరాధనలు జరుగుచున్నవి, ఇవన్నీ వాగ్దాన ఫలములేగా. ఓకే, సూపర్ అక్క, సూపర్. ఏంటి పాటనా? మనోజ్, మనోజ్ హాయ్ అండి మీకు కూడా. హిందీ రాదు తమ్ముడు మనోజ్. ఆత్మీయ ఆరాధనలు జరుగుచున్నవి, ఇవన్నీ వాగ్దాన ఫలములేగా. ఆత్మాభిషేకము సమృద్ధిగా పొంది ఆత్మీయ వరములు అనుభవించెదము. ఆత్మాభిషేకము సమృద్ధిగా పొంది ఆత్మీయ వరములు అనుభవించెదము. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. లైవ్‌లోకి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసు నామములో షాలోమ్.
ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. వాగ్దాన దేశము. Hello Sabar. Thank you. Yes, amen. Hallelujah. Thank you. Amen. Hello Sabar. Thank you తమ్ముడు. Thank you bhai. Thank you Jesus Christ. Thank you నాయనా. Praise the Lord నీకు. హలో, లైవ్‌లోకి వచ్చినందుకు ప్రభువైన యేసు నామములో మీకు వందనాలు చెల్లిస్తున్నానండి. నాకు ఒక ప్రేయర్ కావాలి అక్క. చెప్పు ఏదో ప్రేయరు. హే, ఎక్కడ దాకా? ఆహా, Alok. Yes, amen. Hallelujah. Thank you. Amen. Alok Sabar. Yes, amen. Yes, amen. అవునండి, ప్రభు అయిన యేసు నామములో మనం చేసేటటువంటి ప్రతి ఒక్క ప్రార్థన ప్రభు సన్నిధిలో చేర్చబడి, మనము అడిగినటువంటి ఈవులన్నిటికీ ఆయన సమాధానమును, జవాబును దయచేయగల దేవుడై ఉన్నాడు. కాబట్టి మనము ఈ కొద్ది సమయంలో ఒక్క నిమిషము మీరు నేను కలిసి ప్రార్థిద్దాము, ప్రార్థనలో గడుపుదాము. మేరకు అలోక్, ఇంగ్లీష్‌లో రాయి అలోక్. Dream boy. అమ్మ, నేను ఒక దళితుడిని, హిందూ మతంలో పుట్టాను, క్రిస్టియన్‌లో కలవాలి అనుకుంటున్నాను, ఏం చేయాలి, ఎలా? కలవలేదండి. హిందువు అయినా కానీ అది ఇష్టం వాళ్ళది. కలవడం అనేది కాదు, దేవుని నమ్మండి అంతే. యేసు ప్రభు వారిని నిజమైన దేవుడని నమ్మితే చాలు. ఆయనలో రక్షింపబడితే ఇక ఏమీ లేదండి. మీరు హిందువు అయినా ఏం కాదు, బంధువైనా ఏం కాదు, దేవునికి అవన్నీ ఉండవు. మనుషుల్లోనే హిందువులు, క్రిస్టియన్లు, ముస్లింలు అని భేదాలు ఉన్నాయి. దేవునికి మాత్రము అటువంటి భేదాలు ఉండవు. Yes, amen. Hallelujah. Thank you. Alok, నీకు తెలుగు వచ్చు కదా? నేను చెప్తున్న మాటలు వింటున్నావు, ఎస్ అంటున్నావు. తెలుగులో రాయి కామెంటు. శ్రీకాంత్ అఫీషియల్. శ్రీకాంత్. అవును. చేయాల్సింది ఎడ్యుకేషన్ జాబ్. జక్కయ్య, వందనములు నీకు. నీకోసం నేను ప్రార్థిస్తున్నాను. లైవ్‌లోకి రావట్లేదు కదా జక్కయ్య, నీ పేరు చెప్పకపోయినా నాకు గుర్తుంది. ఎడ్యుకేషన్ జాక్ అనగానే నువ్వేనని నాకు అర్థమవుతుంది. వివాహం ఓపెన్ the prayer please. నా పేరు, ఉద్యోగం కొరకు, అలాగే మ్యారేజ్ కోసం. ఓకే. అలోక్ నానా, ఇండియా, ఒడియానా? ఒడియానా మీరు అలోక్?
అయినా చక్కగా తెలుగునే నువ్వు, నేను మాట్లాడేది నీకు అర్థమవుతుంది, నువ్వు కామెంట్ పెడుతున్నావా? ఓకే జక్కయ్య, నేను ప్రార్థిస్తూ ఉన్నాను నీకోసం. నాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవించు. మా ప్రియమైన యేసు ప్రభువా, నీ ఘనమైన నామంలో మరొకసారి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఈ సమయంలో జక్కయ్యని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నాడు ప్రభా. తను ఎందు నిమిత్తమైతే మరి ఎన్నో రోజు దినాల నుంచి ప్రభా ప్రార్థిస్తూ ఉన్నాము తన యొక్క జాబు కొరకు, తను అనుకున్నటువంటి జాబు, తను కోరుకున్నటువంటి జాబు నిమిత్తం ప్రార్థిస్తున్నామయ్యా. మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునండి. ఆ బిడ్డకు కావలసినటువంటి జాబును అనుగ్రహించి నడిపించండి ప్రభా. అలాగే వివాహం కొరకు ప్రార్థిస్తుండగా మంచి సంబంధాన్ని మీరు ఏర్పాటు చేసి ప్రభా, నీ ఘనమైనటువంటి కార్యమును ప్రభా కుటుంబంలో జరిగించుకొని తండ్రి, అయ్యా నీ కొరకు సాక్షులుగా బిడ్డను నిలబెట్టుకోనండి. జక్కయ్యని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోనండి. ఆనాడు ప్రభా జక్కయ్య ఇంటికి రక్షణ ఎలాగైతే తీసుకొచ్చారో ప్రభా, అదే రీతిగా ఈ రోజున ప్రభా మరి జక్కయ్యని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునండి. ఉద్యోగమును తో నింపండి, రక్షణ భాగ్యం దయచేయండి. అలాగే వివాహ కార్యమును మీరు జరిగించుకొనమని, అలాగే నీ కొరకు సాక్షిగా నిలవబెట్టుకొనమని ప్రభు అయిన యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు జక్కయ్య. అవును, గుర్తుపెట్టుకున్నాను, నేను ప్రతిదినం చేస్తూనే ఉన్నా జక్కయ్య నీ కోసం. ఎస్, ఆమేన్. హలో, ఏంటి? అవును, నేను మాట్లాడేది నీకు అర్థమైంది, ఎస్ అని చెప్పావు కదా. అవును. Manoj, pray for my son scoring in student. అవునా? ప్రార్థిస్తున్నాను మనోజు, మీ యొక్క కుమారుడి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. నాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవించు. మహోన్నతుడా, మా గొప్ప ఘనుడా, నీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ సాయంత్రపు సమయంలో తండ్రి మరొకసారి నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తుండగా సహాయం దయచేయండి ప్రభా. ఇదిగో ప్రభా, మరి ఆ బిడ్డ యొక్క కుమారు నిమిత్తం ప్రార్థిస్తుండగా సహాయం దయచేయండి ప్రభా. తను ఏదైతే చదువుతూ ఉన్నాడో తండ్రి, ఆ చదువుల్లో మీ దీవెన ఆశీర్వాదం దయచేయండి, జ్ఞానం దయచేయండి ప్రభా. అయ్యా, ఆ బిడ్డ చుట్టూ మీ కాపుదల ఉంచి భద్రపరచండి. మంచి ర్యాంకు నా బిడ్డకు దయచేసి నడిపించండి ప్రభా. ఇదిగో నా తండ్రి, ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని, మనోజ్ గారి యొక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని, వారు చేస్తున్న చేతి పనులను దీవించి ఆశీర్వదించమని, వారి యొక్క కుమారుని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని మంచి జ్ఞానమును తెలివిని అనుగ్రహించి ప్రభా, అయ్యా ఇదిగోనైనా మరి చదువుకుంటుండగా కావాల్సినటువంటి జ్ఞానం దయచేసి నడిపించమని మా ప్రభు అయిన యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వందనాలండి మనోజ్ గారు. అలాగే Hello, hallelujah, thank you, ఆమేన్. ప్రశాంత్ గారు, యూదా గోత్రపు, ప్రశాంత్ ప్రసు, యూదాస్తుతి గోత్రపు సింహం యేసయ్య, నా ఆత్మీయ ప్రగతి స్వాధీనమా, నీవే కదా నా ఆరాధనకు స్తుతి ఆరాధన స్తుతి పాట రాసావా? చా పాట. మధు అమ్మ ఆపరేషన్ అయింది. మధు, నీకోసం ప్రార్థిస్తున్నాను రా. అలాగే సుకుమార్ గారు, వందనాలండి మీకు కూడా. గుడ్ ఈవినింగ్ మీకు, గుడ్ ఈవినింగ్ అండి. ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మధు కొరకు ప్రార్థిస్తున్నానండి. మహోన్నతుడా, మా ఘనమైన దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. మధుని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని తనకు జరిగినటువంటి ఆపరేషన్ విషయంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. తనకు కావలసినటువంటి స్వస్థతను కలిగించండి ప్రభా. ఇదిగోనైనా గాయమును మానలేదని సెలవిస్తుంది ప్రభా. ఆ గాయాన్ని కట్టండి అయా. పరమ వైద్యుడమైనటువంటి దేవుడు ప్రభా, నీ హస్తాన్ని ఆ బిడ్డ మీద ఉంచి తండ్రి, స్వస్థపరిచి ప్రభా బాగు చేయమని అడుగుచున్నాను తండ్రి. ఆ బిడ్డను ముట్టి స్వస్థపరచండి. మీ నామంలో ప్రార్థిస్తుండగా సహాయం దయచేయమని, ఆ బిడ్డను ముట్టమని, స్వస్థపరచమని, బాగు చేయమని ప్రభు అయిన యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. వందనాలండి మధు గారు, వందనాలు. సుకుమార్ గారు, అలా సైడ్. ఓకేనండి, ఎవరికైనా సరే ప్రార్థన అవసరత ఉంటే కామెంట్ చేయండి, నేను ప్రార్థిస్తాను. ప్రార్థనలో గడుపుదాము, కొంత సమయము ప్రార్థిద్దాము దేవునికి. తెలుగే కదా, నాకు జ్వరం. ఓకే. నాకు ఏంటో అర్థం కాల. నాకు అని రాసావు, జ్వరమా, జ్వరమా లేకుంటే ఏంటి? ఉదయ్ సందీప్, ప్రైజ్ the lord అండి మీకు కూడా. తమ్ముడు, నీకు ప్రైజ్ లార్డ్. లైవ్లోకి వచ్చినందుకు మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాను. ఉదయ్ సందీప్.
నాకు జ్వరమే అంటున్నావా? హలో రసకుమార్ గారు, సారీ బిజినెస్ బాగా జరగాలని ప్రేయర్ చేయండి. ఓకేనండి. చాలా రోజులకి లైవ్లోకి వచ్చారు సుకుమార్ గారు, నిన్న మొన్న రాలేదు మీరు. అలాగే డ్రీమ్ బాయ్ రావణ్, మా నా హెల్త్ బాగుండలేదు, నా పేరు వెంకటేష్, నా పేరు పైన ప్రార్థన చేయండి అంటున్నారు. ఓకే తమ్ముడు, చేస్తాను వెంకటేష్, నీకోసం నేను ప్రార్థిస్తాను. నువ్వు కూడా నా యొక్క ప్రార్థనలో ప్రార్థించేటప్పుడు నువ్వు కూడా నాతో పాటు కలిసి ప్రార్థించు. అలాగే సుకుమార్ కొరకు ప్రార్థిస్తున్నాను. మహోన్నతుడా, మా గొప్ప ఘనుడా, నీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ సమయంలో సుకుమార్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తను చేసినటువంటి సారీ బిజినెస్లో ప్రభా మంచి లాభాన్ని మీరు దయచేయండి ప్రభా. అయ్యా మరి న్యాయమైనటువంటి రేటుకు అమ్మడానికి కావాల్సినటువంటి జ్ఞానమును, జ్ఞాపశక్తిని, మంచి వివేకం నా బిడ్డకు అనుగ్రహించి నడిపించండి ప్రభా. విస్తారమైనటువంటి నీ కృప బిడ్డ మీద కుమ్మరించమని, కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని, అలాగే వ్యాపారమును ప్రభా ముప్పదంతులుగాను, అరవదంతులుగాను, అలాగే నూరంతులుగాను మీరు ఫలింపును దయచేసి ప్రభా అయ్యా మీ కార్యములు ఆ కుటుంబాలు జరిగించుకొనమని యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు సుకుమార్. అలాగే వెంకటేష్, నీ కోసం నేను ప్రార్థిస్తూ ఉన్నాను. నేను అలోక్, ఎస్, ఆమేన్. అవును, జ్వరమా నీకు? పూణే వెళ్ళాను మేడం. పూణే వెళ్ళొచ్చారా? అవును, ఇంతకుముందు గత వారంలో వచ్చినప్పుడు మీరు చెప్పారు కదా పూణేలో ఉన్నానని. సారీస్ తీసుకొని వస్తున్నారా? Thanks madam. Sukumar thanks చెప్తున్నావా? నీకు thanks. పూణేలో ఉన్నప్పుడు కూడా నువ్వు లైవ్లోకి వచ్చావు. అవును. వెంకటేష్, నీకోసం నేను ప్రార్థిస్తున్నాను తమ్ముడు. నాతో పాటు కలిసి నువ్వు కూడా ప్రార్థనలో ఏకీభవించు. మహోన్నతుడా, మా గొప్ప ఘనుడా, నీకు స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నాను ప్రభా. దయగల దేవ, కృపగల రాజా, నీకు స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా ఈ సాయంత్రపు సమయంలో తండ్రి వెంకటేష్ తమ్ముని బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. తనలో ఉన్నటువంటి ఆరోగ్య పరిస్థితి మీకు బాగా తెలిసి ఉన్నది ప్రభా. నాకైతే తెలియదు కానీ దేవా నీ స్తోత్రములు తండ్రి. ఆ బిడ్డను దృష్టించి ఉన్నావు తండ్రి. ఆ బిడ్డను మీరు స్వస్థపరచండి, బాగు చేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. నీ కృపలో ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకునే తండ్రి, తను ఏ స్థితిలో ఉన్నాడో, ఎటువంటి బలహీనత కలిగి ఉన్నాడో ఆ బలహీనతలన్నిటిని ప్రభా నీ హస్తాన్ని ముట్టి తండ్రి బాగు చేయమని, స్వస్థపరచమని మా ప్రభు అయిన యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు వెంకటేశ్వరు. తర్వాత చేస్తాను. బుజ్జి, జై జీసస్. ఓకేనండి. యేసు మసీహాకే జై. అలోక్, మా అక్క పేరు సబికా, సబికా ప్రెగ్నెంట్తో ఉంది.
అందుకు ప్రార్థన చేయాలి. ఓకే తమ్ముడు. అలోక్ సబర్, అక్క కోసం, సెవిక అక్క పేరు కదా, జెట్టి అక్క లోపల. Sorry, went into meeting. అలాగే డ్రీమ్ బాయ్, thank you అమ్మ, చేస్తున్నాను. వెంకటేష్, thank you నువ్వు కూడా. అలాగే అలోక్, నేను అక్క కోసం నేను ప్రార్థిస్తూ ఉన్నాను. నాతో పాటు కలిసి నువ్వు కూడా అక్క కోసం ప్రార్థించి చిన్న ప్రార్థన చేద్దాము. మహోన్నతుడా, మా గొప్ప ఘనుడా, నీ స్తోత్రములు తండ్రి. ఇదిగోనైనా ఈ సాయంత్రపు సమయంలో తండ్రి, అలోకు అక్కగారు సెవికను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునండి. బిడ్డను గర్భవతిగా ఉంటుండగా తండ్రి, గర్భాన్ని ముట్టి స్వస్థపరచండి ప్రభు. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి తండ్రి. నీ స్తోత్రములు తండ్రి. అయా, సుఖవంతమైనటువంటి కాన్పు తనకు జరగాలని, అయా, ఇదిగోనైనా మంచి కాన్పు నా బిడ్డకు దయచేయండి తండ్రి. అయా, మంచి బిడ్డను మీరు దయచేసి ఉన్నారని నమ్ముచున్నాను ప్రభా. గర్భంలో ఉన్నటువంటి బిడ్డకు కావాల్సినటువంటి ఆరోగ్యం అనుగ్రహించండి. అలాగే బిడ్డకు కావాల్సినటువంటి, ప్రసవానికి కావాల్సినటువంటి రక్తమును ప్రోక్షించి ప్రభా, సుఖవంతమైనటువంటి కానుక నా బిడ్డకు దయచేసి నడిపించండి. ఆ బిడ్డ చుట్టూ మీ కాపుదల ఉంచండి, భద్రపరచండి, క్షేమాన్ని ఇవ్వండి. అలాగే తను తీసుకుంటున్నటువంటి ఆహారములు తండ్రి పవిత్రపరిచి ప్రభా, మంచి ఆహారముగా మార్చి తండ్రి, తల్లికిని బిడ్డకును మంచి ఆరోగ్యమును కలిగించి ప్రభా, ప్రసవ దినాల వరకు తండ్రి నీ కృప తోడుగా ఉంచి క్షేమకరమైనటువంటి ఆరోగ్యమునిచ్చి కాన్పునిచ్చి మీ నామానికి ఘనత తీసుకురమ్మని యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. Thank you. Hallelujah, thank you. Ricky, praise the Lord పెద్దమ్మ. రిక్కీ, ప్రైజ్ the lord నీకు కూడా. ఈరోజు లేట్ అయింది. పుట్టి ప్రకాష్, నాకు ప్రేయర్ కలిసింది, నాకు ప్రేయర్ కలిసింది కవిత అక్క కోసం. అవునా? అందరికీ ప్రేయర్ చేసి కవిత అక్క అండ్ తన ఫ్యామిలీ 100 ఇయర్సా? వద్దులే నాన్న, దేవుడు ఎంతకాలమో మనకు ఆయుష్కాలం ఇస్తాడో అంతవరకే మనం బ్రతుకుతాం. మనకు అంత ఆశ వద్దు. 100 సంవత్సరాల ఆశ వద్దులే కానీ, తన కృప ఎంతవరకు మన మీద ఉందో, తన ఆయుష్కాలం మన మీద ఎంత ఉందో అంతవరకు బ్రతికితే చాలు. అంతవరకు మనం నీతిగా బ్రతికితే చాలు. సంతోషంగా మన జీవితాలు ఉంటే చాలు, అంతే. అలక్ సబర్, yes, thank you Jesus, thank you Jesus. మరియు అలోక్, నీకు కూడా thanks.
ఈరోజు రాత్రి 10:30కు మరియు రేపు వేకువజామున 5 గంటలకు.
ఎవరండి బేస్?
అడ్వాన్స్ బుకింగ్ కాదు, అడ్వాన్స్ బుకింగ్ కై త్వరపడండి. OG, OG.
Ricky, బాగున్నావా? బస్సులోనే ఉన్నావా?
చూసి ఆనందించండి. మీ అభిమాన థియేటర్ బాపర్ల శ్రీనివాస ఏపీ డిటిఎస్ లో OG OG power star Pawan Kalyan హీరోగా, ప్రియాంక మోహన్ హీరోయిన్ గా సుజిత్ దర్శకత్వంలో వస్తున్న భారీ గ్యాంగ్స్టర్ అండ్ యాక్షన్ చిత్రం ఓజీ ఓజీ. శుభలేఖ సుధాకర్,
ఈ లైవ్లోకి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు నామములో వందనాలు చెల్లిస్తున్నానండి. ఏదైనా ప్రార్థన అవసరత ఉంటే కామెంట్ చేయండి, కలిసి ప్రార్థిద్దాము, ప్రార్థనలో గడుపుదాము. ఇది ప్రార్థనలకు ఇది సమయం అండి. నేను ఈ లైవ్లో మీకోసము అలాగే ప్రార్థించాలని, మీరు కూడా నాతో కలిసి ప్రార్థించాలని ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ లైవ్ కార్యక్రమం అండి. రిక్కి రీఛార్జ్ అయిపోయిందా? ఓకే, ఓకేనా రీఛార్జ్. ఇప్పుడు చేయించుకున్నావా రీఛార్జ్ అయిపోతే? Okay, thank you. ఎక్కడ దాకా వచ్చావు? బస్సులోనే ఉన్నావు కదా రిక్కి? లైవ్లోకి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు నామములో మరొకసారి వందనాలు చెల్లిస్తున్నానండి. ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, కలిసి ప్రార్థిద్దాము, ప్రార్థనలో గడుపుదాము. ఒక్క నిమిషం ప్రార్థిద్దామండి. దేవుని సన్నిధిలో మీకున్నటువంటి అవసరత నిమిత్తము ప్రార్థిద్దాము. అవును పెద్దమ్మ, అవునా అంటే నా కోసం ప్రేయర్ చేయరు శ్రీధర్, సాయి శ్రీధర్. ఆ తమ్ముడు చేస్తాను అంటే నీకోసం అంటే చదువుతున్నావా, జాబ్ చేస్తున్నావా, ఏం చేస్తున్నావా, అది కొంచెం కామెంట్ చేయి, నేను ప్రేయర్ చేస్తాను. శ్రీధర్, నువ్వేం చేస్తున్నావు అనేది తెలిస్తే ప్రేయర్ చేయడానికి బాగుంటుందని నేను అనుకుంటున్నాను, అందుకనే నేను అడుగుతున్నాను. శ్రీధర్, నేను ఓకే, పిల్లలు పుడతారు తప్పకుండా నీకు. అవును, నా లైవ్ స్టార్ట్ అయ్యి చాలాసేపు అయింది. లేదు, ఇప్పుడే నేను 5 దాటిపోయింది. ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, సర్కస్ పెట్టారు. అందువల్ల నేను కొంచెంసేపు వెయిట్ చేసా. ఎలా చేయాలా, లైక్ పెట్టాలి, ఎట్లా ఏం చేయాలని ఆలోచిస్తా కూర్చున్నాను చాలాసేపు రెడీ అయ్యి కూడా. వినిపిస్తుంది ఏమైనా మైక్ శబ్దం వినపడుతుందా రిక్కీ నీకు? నాని గారు ఆరోగ్యం బాగాలేదు మేడం, ప్రార్థన చేయండి. నాని చేస్తాను తప్పకుండా. అలోక్ హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్ ఆమేన్. బుజ్జి వినిపిస్తున్నాయా? ఫిల్మ్ కాదండి, అదే సర్కస్ పెట్టారండి వారు. అందుకని నేను లైవ్ చాలాసేపు ఆఫ్ చేశాను, పెట్టకుండా ఉందామని అనుకున్నాను. వినపడదేమో అనుకొని స్టార్ట్ చేశాను. ఒకసారి నేను చెక్ చేసుకున్నాను, వినపట్లేదని నేను స్టార్ట్ చేశాను. ఆరోగ్యం బాగాలేదు నాని గారు, నీకోసం నేను డిస్టర్బెన్స్ అయితే ఉంది. ఉందా? ఓకే, నేను ఆఫ్ చేస్తానులే. డిస్టర్బెన్స్లో మనం ప్రార్థించడం కూడా సరిగ్గా ఉండదు, ఆ ప్రార్థనకి వినపడదు. నాని, నీకోసం నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మహోన్నతుడా, మా గొప్ప ఘనుడా, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. ఇదిగోనైనా ఈ సమయంలో నానిని బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. తమ్ముడు మరి ఎటువంటి స్థితిలో, అనారోగ్య పరిస్థితిలో ఉన్నాడని సెలవిస్తున్నాడు ప్రభా. ఎటువంటి అనారోగ్య పరిస్థితిలో ఉన్నాడో నీకు బాహాటంగా తెలిసిన ప్రభా, ఆ బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. తనకున్నటువంటి ఆ యొక్క బలహీనత నీకు తెలిసిన ప్రభా, బలహీనత నుంచి విడుదల దయచేయండి ప్రభా. మీ శక్తిగల నామంలో తండ్రి బిడ్డను ముట్టి స్వస్థపరచమని, బాగు చేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వందనాలండి నాని గారు. ఆఫ్ చేస్తాను, అవి కూడా కాపీ రైట్ పడిద్ది ఒకవేళ పాటలు వినిపించినా కానీ. అందుకని బుజ్జి గారు thanks అండి మీరు చెప్పినందుకు. నేను అవి వినిపిస్తాయి అనుకోనే నేను 5K ready అయ్యాను, కానీ వాటి వల్ల పెట్టలేదు. ఓకే, బాయ్. మరి ఎలాగైనా సరే డిస్టర్బెన్స్గా ఉంది కాబట్టి ఆఫ్ చేస్తాను. నేను చిత్తమైతే తర్వాత వాళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ అరేంజ్ చేస్తాను నేను లైవ్. ఓకే, బాయ్ అండి. చెప్పినందుకు వందనాలు మీకు. ఈరోజు డిస్టర్బెన్స్గా ఉంది. అక్కడ జరుగు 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 జరుగు. రిక్కీ బాయ్ నీకు, అలోక్ బాయ్, నాని బాయ్, పెద్దమ్మ ఓకే బాయ్. అదే డిస్టర్బెన్స్గా ఉంది కదా, అందుకని ఆ పాటలు ఏ పాటలైనా కానీ మనకు వినపడకూడదు, కాపీ రైట్ వేస్తాడు మళ్ళీ యూట్యూబ్, అందుకని ఆఫ్ చేస్తున్నాను. Thank you అండి అందరికీ. మీకు లైవ్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభు అయిన యేసు నామములో మరొకసారి మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఈ లైవ్ నేను ముగిస్తూ ఉన్నానండి డిస్టర్బెన్స్ వల్ల.